దశ ఏడు అవతారాలు నేరుగా భూమి మీదకి దిగింది నువ్వు నేను పుట్టిన ఆంధ్రప్రదేశే తెలుసా తెలీదా తెలీదా మొదటి అవతారం ఏది మత్స్యావతారం మత్స్యావతార దేవాలయం ఎక్కడుంది నాగలాపురం నాగలాపురం ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ రెండో అవతారం ఏది కుర్మావతారం శ్రీ ఎక్కడ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ మూడో అవతారం ఏది వరాహ అవతారం వరాహ తిరుమల ఏది తిరుమల ఎక్కడుంది ఎక్కడుంది గట్టిగా చెప్పండి ఆంధ్రప్రదేశ్ వరాహ అవతారం తర్వాత నరసింహ అవతారం నరసింహ అవతారం ఎక్కడుంది మహానంది మహానంది ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ నరసింహ అవతారం తర్వాత ఐదు అవతారం వామన అవతారం వామన అవతారం దేవాలయం ఎక్కడ ఉందో తెలుసా పరుచూరు మండలంలో ప్రకాశం జిల్లాలో చెరుకూరు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామివారి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉంది వామన స్వామి అవతారం దేవాలయం ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ తర్వాత పరశురామ పరశురామావతారం దేవాలయము పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉంటాడు మహేంద్ర పర్వతం శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులో ఉంది శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్రతనయ్య పర్వతం మీదే పరశురాముడు ఉంటాడు కాబట్టి పరశురామావతారం ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ రాముడు ఉత్తరప్రదేశ్ బలరాముడు ఉత్తరప్రదేశ్ కృష్ణుడు ఉత్తరప్రదేశ్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నాడా లేడా ఉన్నాడా లేడా తిరుమలెక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ అవునా కాదా ఏడు అవతారాలు ఏ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయో ఆ ఆంధ్రప్రదేశ్ ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఇది దేవభూమిగా ప్రకటించాలా వద్దా ప్రకటించాలా వద్దా అయోధ్య కార్యర్ వచ్చిందా లేదా కాశీ కారినర్ వచ్చిందా లేదా చారుధాం కారినర్ వచ్చిందా లేదా తిరుమల నుంచి శ్రీకాళమ దాకా ఈ ఏడు క్షేత్రాలను కలుపుతూ మనకు కూడా ఏడు అవతారాల కారిడార్ వస్తే ప్రపంచం మొత్తం ఇక్కడికే వస్తుంది ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ आध्यात्मिक भूमि आंध्र प्रदेश अवतार पुण्य भूमि आंध्र प्रदेश देवत भूमि